Hi friends, welcome back to my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. వీడియో ఏంటంటే, నిన్న రాత్రి అనుకోకుండా ఒక కొండ చిలువ మా గ్రామంలోకి రావడం జరిగింది, అంటే మేము ఉండే దగ్గరికి. సో వెంటనే మేము ఆ కొండ చిలువను బంధించేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కాల్ చేయడం జరిగింది. సో వాళ్ళు మేము కాల్ చేసిన వెంటనే వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా వాళ్ళు వచ్చి ఆ కొండ చిలువను పట్టుకొని తీసుకెళ్ళిపోయారు. సో వాళ్ళు ఎలా ఆ కొండ చిలువను పట్టుకున్నారు అనేదాన్ని ఒక చిన్న వీడియో తీయడం జరిగింది. సో ఇప్పుడు ఆ వీడియో నేను మీ అందరికి చూపించబోతున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో చూద్దాం పదండి.
మేము గోల్డ్ ఆటకు వస్తే పాము పడింది, చూస్తున్నారు.
అదిగో రాముడు తలకాయని చూసా, దానికి వేయాల ముందు అంతే, గోతాలు రెండు బాబు, గోతాలు రెండు కలపండి.
తలకాయ పెట్టేద్దాం. తలకాయ పట్టుకున్నాం అనుకో.
గోతాలు ఉన్నాయి చూడు.
మీరేమనకండి,
అది ఏం చేయదమ్మా, ఏం చేయదమ్మా.
గోతాలు తీసుకో.
ఎందుకు సాయం చేయనప్పుడు ఎందుకు? ఊడిపోతుందండి, పోదండి. ఏయ్
చేపండి సార్, చేపండి చేపండి. పైకి తీసిన తర్వాత చేపట్టను.
లేనిపోయింది కంగారు చేయబోతుంది నువ్వు లేనిపోయింది
పైకి లాగి
సరే బా, ఇందాక వచ్చిన లేదు
సార్, మేమే సార్, మేమే.
మరి తోక పట్టుకోండి.
పైకి తీస్తాను.
మా వాళ్ళే.
రండి సార్.
Very good.
అరే మీకు కరెక్ట్ కాదు వ్యవహారం.
కర్ర కర్ర లోపల పెట్టు.
పట్టుకోండి, పట్టుకోండి. బాధ పట్టుకోండి. అది ఏం చేయలేదు.
అయిపోయింది.